బ్రేకింగ్ News చూస్తున్నాం. బీహార్లో ఎన్నికల ప్రచారం ముగిసింది. ఎల్లుండి బీహార్లో రెండో విడత ఎన్నికల పోలింగ్ నిర్వహించనున్నారు. దీంతో అన్ని రాజకీయ పార్టీల నాయకులు ఎన్నికలు జరగనున్న నియోజకవర్గాలను విడిచిపెట్టి వెళ్లిపోతున్నారు. ఈ విడతలో కీలకమైన అనేక నియోజకవర్గాలు ఉండటంతో ప్రధాన రాజకీయ పార్టీల నాయకులు చివరి నిమిషం వరకు పెద్ద ఎత్తున సభలు, రోడ్ షోలు నిర్వహించారు. అభివృద్ధి, ఉద్యోగాలు, చట్ట వ్యవస్థ, సంక్షేమ పథకాలు వంటి అంశాలు ఈ ఎన్నికల చర్చలో ప్రధానంగా నిలిచాయి. ఈ నెల 11న రెండో విడత పోలింగ్లో మొత్తం 20 జిల్లాలకు చెందిన 122 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఓటింగ్ జరగనుంది. ఎన్నికల కోసం రాష్ట్ర ఎన్నికల సంఘం మొత్తం 45,399 పోలింగు కేంద్రాలను ఏర్పాటు చేసింది. భద్రతా దళాలు, ఎన్నికల సిబ్బంది తుది ఏర్పాట్లో నిమగ్నమయ్యారు. ప్రతి పోలింగు కేంద్రంలో సీసీ కెమెరాలతో పర్యవేక్షణ, మహిళా పోలింగ్ బూతులు, ప్రత్యేక సహాయక కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు అధికారులు తెలిపారు. ఇందులో 122 స్థానాలకు మొత్తం 1302 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. వీరి భావిత్యం 3.70 కోట్ల మంది ఓటర్ల చేతుల్లో ఉంది. ఓటర్లు సమాజంలో మార్పు తీసుకురావడంలో చురుగ్గా పాల్గొనాలని ఎన్నికల సంఘం పిలుపునిచ్చింది. రాష్ట్ర రాజకీయ భవిష్యత్తును నిర్ణయించే ఈ విడత పోలింగ్పై దేశవ్యాప్తంగా ఆసక్తి నెలకొంది.